హాయ్ అండి, ఈరోజు మనం సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. ఫస్ట్ది, తన విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించాలనుకున్న ఉపాధ్యాయుడు విద్యార్థులు ఆడుతున్న ఆటలో తాను ఒక ఆటగాడిగా పాల్గొన్నాడు. ఈ పరిశీలన రకం. ఫస్ట్ సంచరిత పరిశీలన, సాధారణ పరిశీలన, అసంచరిత పరిశీలన, స్థూల పరిశీలన. ఆన్సర్ వచ్చేసి సంచరిత పరిశీలన. క్రింది వాటిలో సరి అయిన ప్రవచనం. వికాసం స్వల్పకాలిక ప్రక్రియ. వికాసంలో వైయక్తిక భేదాలుండవు. వికాసం అన్ని అభివృద్ధి దశల్లో ఒకే విధంగా ఉండదు. వికాసాన్ని ప్రాగృతీకరించలేము. ఆన్సర్ వచ్చేసి 3. వికాసం అన్ని అభివృద్ధి దశల్లో ఒకే విధంగా ఉండదు. అంతే కదండి, వికాసం అనేది ఒకే విధంగా ఉండదు. థర్డ్ది, భాషా వికాస దశల వరుస క్రమంలో మూడవ దశ. ముద్దు మాటల దశ, ప్రాగ్భాషా దశ, భాష అవగాహన దశ, శబ్దానుకార దశ. శబ్ద అనుకార దశ. దమనం చేయబడిన అచేతనంలోని భావాలను వెలికి తీయడానికి సిగ్మండ్ ఫ్రాయిడ్చే చెప్పబడని టెక్నిక్. స్వేచ్ఛ సంసర్గం, సమగ్రాకృతి, స్వప్న విశ్లేషణ, సమ్మోహనం. ఆన్సర్ వచ్చేసి సమగ్రాకృతి. వ్యక్తి వికాసంపై అనువంశికత ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం. ఫస్ట్ పియర్సన్ డార్విన్ కుటుంబం, ఫ్రీమన్ మిల్డ్రెడ్ రూత్, స్కోడాక్ పెంపుడు శిశువులు, గోర్డాన్ జిప్సీ పిల్లలు. పియర్సన్ డార్విన్ కుటుంబం. పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యంగా చెప్పబడే క్రీడా రకం. ఏకాంతర క్రీడ, సమాంతర క్రీడ, సహకార క్రీడ, దౌర్జన్య క్రీడ. సమాంతర క్రీడ. సహజాతాలు వాటి ఉద్వేగాలకు సంబంధించి సరి అయిన జత. మాతృపితృ ప్రవృత్తి కోపం, కుతూహలం భయం, నవ్వు ఉత్సాహం, నిర్మాణం జుగుప్స. నవ్వు ఉత్సాహం. పియాజే సంజ్ఞానాత్మక వికాస దశల్లో అవిపర్యాత్మక భావన లోపం ఈ దశకు సంబంధించినది. ఫస్ట్ ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. ఆన్సర్ వచ్చేసి 2, పూర్వ ప్రచాలక దశ. వ్యక్తి యొక్క భవిష్యత్తు సాధనను సూచించే ప్రస్తుత నిష్పాదన. అభిరుచి, సహజ సామర్థ్యం, వైఖరి, నిష్పాదన. ఆన్సర్ వచ్చేసి సహజ సామర్థ్యం. శిక్షలు తప్పించుకోవడానికి విధేయత దశ క్రింది కోల్బర్గ్ నైతిక వికాస స్థాయికి చెందును. పూర్వ నైతిక లేదా పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ నైతిక స్థాయి, స్వీయ ఆమోద నైతిక లేదా ఉత్తర సాంప్రదాయ స్థాయి, సహజ నైతిక స్థాయి. ఆన్సర్ వచ్చేసి పూర్వ నైతిక లేదా పూర్వ సాంప్రదాయ స్థాయి. పిల్లవానికి వ్యాసరచన పోటీలో పాల్గొనాలని ఉన్నప్పటికీ సరిగా రాయలేనని, బహుమతి రాదని భయపడి పాల్గొనకపోవడంలోని రక్షణ తంత్రం. ప్రతిగమనం, తదాత్మీకరణం, ప్రాక్షేపణం, ఉపసంహరణ. ఇక్కడ ఏం చేశాడు పిల్లవాడు?